ఇదో సైకో పెళ్ళాం కదా. మనం ఇంతవరకు మగ సైకోలను ఎక్కువగా చూసాం. ఈసారి మాత్రం మనం ఓ psycho cum sadist waste lady గురించి తెలుసుకుందాం. ఈ సగం పతివ్రత పేరు ప్రియాంక. ఊరు ఉత్తరప్రదేశ్ కాన్పూర్కు ఓ 50 కిలోమీటర్ల దూరంలోని నౌబస్తా బంబా అనే గ్రామం. ఈ ప్రియాంకకు నితిన్ అనే వ్యక్తితో 10 ఏళ్ల క్రితం పెళ్లయింది. నితిన్ ప్రియాంక దంపతులకు ఇద్దరు కొడుకులు. ఊళ్ళో 2 ఎకరాల వ్యవసాయ భూమి కూడా ఉంది. ఇద్దరు వ్యవసాయం చేసుకుంటూ కూలి పని చేస్తూ పిల్లలను పోషించుకుంటున్నారు. అయితే 2 ఎకరాల భూమిలో నీరు లేక పెద్దగా ఆదాయం ఏమీ వచ్చేది కాదు. ఏ రోజు కూలి ఆ రోజుకే సరిపోయేది. దీంతో పిల్లలు పెద్దవారవుతున్నారు, ఖర్చులు కూడా పెరుగుతున్నాయని ఎక్కడికైనా వెళ్లి ఉద్యోగం చేసి సంపాదించుకోవాలనుకున్నాడు నితిన్. అయితే తమ గ్రామం నుంచి గుజరాత్లోని సూరత్ కు ఉద్యోగం కోసం వెళుతున్నారని తెలిసి తాను కూడా ప్రయత్నించాలనుకున్నాడు. భార్యను పిల్లలకు అప్పగించి జాగ్రత్తలు చెప్పి సూరత్ వెళ్లాడు నితిన్. అక్కడ ఓ డైమండ్ మెరుగు పెట్టే కంపెనీలో సెక్యూరిటీ గార్డుగా చేరాడు. నెల జీతం 16,000, పైగా షెల్టర్ కూడా ఇచ్చారు. దీంతో 6,000 ఖర్చులకు పోగా 10,000 మిగిల్చి ఇంటికి పంపేవాడు. ఓ చీటీ వేస్తూ పిల్లల కోసం డబ్బులు కూడా దాచిపెట్టేవాడు. ఇక భార్య ప్రియాంక గ్రామంలోనే కూలి పనులు చేస్తూ తాను ఖర్చులకు ఎంతో కొంత సంపాదించేది. అయితే ఈ ప్రియాంకకు తమ గ్రామానికి చెందిన అనస్ అనే యువకుడు పనిచేసే చోట పరిచయం అయ్యాడు. అక్కడే వారి పరిచయం కాస్త అక్రమ బంధానికి దారితీసింది. ఎంతలా అంటే రాత్రి 10 అయితే చాలు పిల్లలు పడుకోగానే ప్రియాంక ఇంటికి వెళ్లిపోయేవాడు అనస్. తెల్లవార్లు ఆమె దగ్గర ఉండి ఎంజాయ్ చేసేవాడు. ఎవరో చూడకుండా మళ్లీ 5 గంటలకు ప్రియాంక ఇంటి నుంచి బయటకు వచ్చేసేవాడు. అలా ఆ బంధాన్ని తెగ ఎంజాయ్ చేయటం మొదలుపెట్టింది ప్రియాంక. భర్తతో కబుర్లు చెబుతూ ప్రియుడి ఒడిలో పడుకొని అచ్చక బుచ్చకలాటం మొదలుపెట్టింది. భర్త నితిన్ కేవలం ఆమెకు ATM కార్డులా మారాడు. ఇక ప్రియుడి కూడా కూలి పని చేసిన డబ్బులను ప్రియురాలు ప్రియాంక జాకెట్లో పెట్టడంతో తెగ మురిసిపోయేది. అలా మొగుడికి అబద్ధాలు చెబుతూ ప్రియుడికి ముద్దులిస్తూ జీవితాన్ని ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. అయితే ఇది కాస్త పీక్స్కు చేరింది. ఏకంగా అసన్నే మొగుడిలా భావించడం మొదలుపెట్టింది. ఇద్దరు కలిసి పక్కడౌన్కు వెళ్లి సినిమాలు, షాపింగ్లు చేసి వచ్చేవారు. అయితే అప్పుడే ఆమెకు మరో షాక్ తగిలింది. ఈ అసనకి హఠాత్తుగా పెళ్లి జరిగింది. దీంతో బొంగమూతి పెట్టింది ప్రియాంక. తనకు ప్రియుడు దూరం జరిగాడనుకుంది. దీంతో అతను ఫోన్ చేసినా కూడా పట్టించుకోలేదు. ఇంతలో మరో 20 ఏళ్ల కుర్రాడితో అక్రమ బంధం మొదలుపెట్టింది. ఒకసారి తప్పు చేసిన తర్వాత ఆ తర్వాత చేసే తప్పులు ఆమెకు పెద్దగా తప్పనిపించలేదు. అయితే అసన్ మాత్రం బాగా హట్ అయిపోయాడు. కానీ తన దగ్గరకు వచ్చే అసన్ను వెళ్లగొట్టింది ప్రియాంక. నన్ను కాదని పెళ్లి చేసుకున్నామని గొడవ పెట్టుకుంది. చివరకు నువ్వే కావాలి నాకు, నా భార్యను పుట్టింటికి పంపుతానని చెప్పాడు. చెప్పినట్టుగానే కొత్త పెళ్ళాన్ని పుట్టింటికి పంపి ఆమెతో గొడవలు పెట్టుకుని ప్రియురాలతో ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశాడు. నువ్వే నా నిజమైన పెళ్ళాను అంటూ ఆమెతోనే గడపడం మొదలు పెట్టాడు. ఇద్దరు కలిసి పనికి వెళ్లడం, రాత్రైతే విందుతో పాటు శృంగార విందులో ఎంజాయ్ చేయడం వారికి రివాజుగా మారిపోయింది. భర్త నితిన్ దాదాపుగా 2 ఏళ్ల పాటు గుజరాత్ లోనే పనిచేస్తూ ఉన్నాడు. అప్పుడప్పుడు ఇంటికొస్తూ ఉండేవాడు. అయితే ఈ ప్రియాంక ఆశ చూపించి కొన్నాళ్లు వాడుకుని వదిలేసిన ఆమె యంగ్ లవర్ కాస్త ఈ మ్యాటర్ను నితిన్కు లీక్ చేశాడు. నీ పెళ్ళాం అసంతో తిరుగుతుందని ఏకంగా చాటుగా ఫోటోలు తీసి మరీ పంపాడు. నా పేరు బయటకు రానివద్దంటూ చెప్పాడు.
నితిన్కు ఒక్కసారిగా గుండె పగిలిపోయింది. పైసల కంటే పరువు ముఖ్యమని సూరత్లో ఉన్న జాబ్ వదిలేసి ఊరు ప్రయాణమయ్యాడు. అలా ఇంటికి వెళ్ళగానే భార్య ప్రియాంక తొక్క తీశాడు. నేను నీకోసం పిల్లల కోసం కష్టపడుతుంటే ఇక్కడ నీకు అక్రమ బంధాలు కావాలా అంటూ చేయి చేసుకున్నాడు. నేను తప్పు చేయలేదు, నన్ను నమ్మమని కాళ్ల వేళ్లపడి బ్రతిమలాడింది. అంతేకాదు అసన్ దగ్గరకు వెళ్లి హెచ్చరించాడు నితిన్. నా భార్య జోలికి మరోసారి వస్తే చంపేస్తానని బెదిరించాడు. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం పెరిగింది. అలాగే అసన్ కొత్త పెళ్ళాం గ్రామానికి వెళ్లి మరి తన భార్యతో అతను పెట్టుకున్న అక్రమ బంధం గురించి చెప్పాడు. మొత్తానికి గ్రామంలోనే రచ్చరచ్చ చేసి సంచలనం సృష్టించాడు నితిన్. భార్యను కూడా పూర్తిగా కంట్రోల్లో పెట్టాడు. ఇల్లు దాటితే కాళ్లు విరగ్గొడతానని చెప్పి తానే పనికి వెళుతూ డబ్బులు సంపాదించడం మొదలుపెట్టాడు. అలాగే ఓ తీవ్రమైన నిర్ణయం కూడా తీసుకున్నాడు. ఊళ్ళో ఉన్న భూమి అమ్మేసి దూరంగా కుటుంబాన్ని తీసుకెళ్లిపోవాలనుకున్నాడు. అలా అలా 2 నెలలు గడిచిపోయాయి. మళ్లీ ఈ ప్రియాంకకు ప్రియుడి మీదకు మనసు మళ్ళింది. ఆ విరహ వేదన తట్టుకోలేకపోయింది. దీంతో తన స్నేహితురాళ్ల ఫోన్ నుంచి భర్త లేని సమయంలో అసంతో మాట్లాడి కన్నీరు పెట్టుకుంది. నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నువ్వే నాకు కావాలి, ఏం చేస్తావో తెలియదంటూ రెచ్చగొట్టింది. నా భర్తను చంపితే నీకు సర్వం అర్పించుకుంటాను, నీతోనే బతుకుతాను, నాకు ఈ భర్త అక్కర్లేదు, పిల్లలను కూడా వదిలేస్తానని చెప్పింది ఈ నీచురాలు. అలా ప్రియురాలు మాటలు వినగానే అసను కూడా నీ భర్తను చంపేస్తానన్నాడు. ఆ మాట వినగానే ప్రియాంకకు ఎక్కడా లేని సంతోషం కలిగింది. నువ్వు నా మొగుడిని చంపితే నీకు స్వర్గం రోజూ చూపిస్తానంటూ కవ్వించింది. ఇంకేముంది, తన భర్తను చంపే సమయం తానే చెబుతానని చెప్పింది ప్రియాంక. రాత్రి సమయంలో చంపాలి, ఎవరో ఉండకూడదు, జాగ్రత్తగా నితిన్ని ఏసేయాలంది. ఇంట్లోనే భర్తతో ఉంటూ సగం పతివ్రతలా నటించడం మొదలుపెట్టింది. తప్పుడు పనులు మానేసినట్టుగా నటించి భర్త నితిన్తో సంతోషంగా ఉంటోంది. పిల్లలను స్కూలుకు పంపుతూ చుట్టూ ఉన్న వారిని కూడా నమ్మించింది. అయితే అక్టోబర్ 4న పక్క గ్రామంలో ఉండే తన సోదరి ఇంటి దగ్గర ఒక చిన్న ఫంక్షన్కి వెళ్ళాడు నితిన్. తన భార్యను రమ్మని చెప్పినా కూడా ఆమె రానని చెప్పింది. ఎందుకంటే తాను పక్కనే ఉంటే నితిన్ను చంపడం కష్టమని ఆమె ప్లాన్. పైగా ఎలాగూ మద్యం తాగి సాయంత్రం వస్తాడులే అనుకుంది. కేవలం 2.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ గ్రామం నుంచి కాలిబాటనే వెళ్లి వస్తారు జనం. నితిన్ కూడా ఆ రోజు ఉదయం కొత్త బట్టలు వేసుకుని ఒంటరిగా తన సోదరి ఇంటికి వెళ్ళాడు. ఉదయం నుంచే విందులో పాల్గొని మద్యం తాగాడు. అయితే తన భర్త ఎన్నింటికి వస్తున్నాడని సాయంత్రం నుంచే కనుక్కోవడం మొదలుపెట్టింది ప్రియాంక. మద్యం మత్తులో ఉన్నాడని రేపొస్తాడని బంధువులు చెప్పారు. కానీ పిల్లలతో మళ్లీ మళ్లీ ఫోన్ చేయించి వెంటనే రావాలని చెప్పించింది. ఇక మరునాడు కూలి పని కూడా ఉండడంతో మద్యం తాగినా కూడా భోజనం చేసి వెళతానని బంధువులకు చెప్పాడు నితిన్. సాయంత్రం 7 గంటలకు తన గ్రామానికి బయలుదేరాడు. అప్పుడే తన ప్రియుడికి సమాచారం ఇచ్చింది ప్రియాంక. లావుపాటి ఐరన్ రాడ్ను వెనుక పెట్టుకుని పొలం దారి వెంబడి ఎదురెళ్లడం మొదలుపెట్టాడు అస్సన్. సరిగ్గా రాత్రి 7 గంటల సమయంలో ఓ చోట నితిన్ కనిపించాడు. అక్కడ కావాలనే మాట కలిపి గొడవ పెట్టుకున్నాడు. అప్పటికే మద్యం మత్తులో ఉన్న నితిన్ను కొట్టి కింద పడేశాడు. ఆ తర్వాత ఐరన్ రాడ్తో తలపై చచ్చే వరకు కొట్టాడు. ఎవరో దారిని వస్తున్నట్లు చప్పుడు వినిపించడంతో మృతదేహాన్ని దూరంగా పొదల్లోకి విసిరేశాడు అస్సాన్. కొన ఊపిరితో ఉన్న నితిన్ పొదల్లోనే చనిపోయాడు. అదే రోజు తన ఇంటికెళ్లి స్నానం చేసి ఆ రక్తపు మరకలు అంటిన బట్టలను సరిఫేసి బకెట్లో నానబెట్టాడు. రాత్రి 10 గంటల సమయంలో ఫోన్ చేయకుండా ప్రియురాలు ఇంటికి వెళ్లిపోయాడు. ఆమె తలుపులు తీసే ఉంచింది. కాకపోతే ఇంటికి భర్త వస్తాడా ప్రియుడొస్తాడా అనేది ఆమె టెన్షన్. చివరకు లవర్ రావడంతో వచ్చి రాగానే గట్టిగా కౌగిలించుకుంది. నితిన్ చంపేశాను అని చెప్పగానే గట్టిగా ముద్దు కూడా పెట్టింది. అంతేకాదు పిల్లలు పడుకున్న గదికి బయట నుంచి గడియ పెట్టి విందు చేసుకోవడం మొదలు పెట్టాడు. అప్పటికే బీర్లు తెచ్చిపెట్టింది, చికెన్ ఫ్రై కూడా చేసింది. ఇద్దరు బీర్లు తాగుతూ తెల్లవార్లు శృంగారంలో మునిగిపోయారు. చివరకు ప్రియురాలి చకలిగంతలకు అలసిపోయిన అసన్ ఉదయం 5 గంటలకు మెల్లిగా ఇంటికి జారుకున్నాడు. అయితే ఉదయం 7 గంటలకు పొదల్లో ఉన్న మృతదేహాన్ని చూసిన పక్క గ్రామం వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వచ్చేసరికి నితిన్ గ్రామస్తులు అతన్ని గుర్తించి పోలీసులకు వివరాలు తెలియజేశారు. ఇక భర్త చనిపోయాడని తెలిసి జనం ముందు గొంతు ఎండేలా గుండె పగిలేలా తీవ్రమైన పర్ఫార్మెన్స్ ఇచ్చింది ఈ లేడీ కమల్ హాసన్. పోలీసులు విచారణ మొదలు పెట్టగానే గ్రామస్తులు రంకు కహాని మొత్తం పోలీసులకు చెప్పారు. అంతేకాదు గ్రామంలో జరిగిన గొడవలను కూడా పోలీసులకు పూసగుచ్చినట్టు చెప్పుకొచ్చారు. నితిన్ అంత్యక్రియల్లో నటిస్తూ బిజీగా ఉన్న ప్రియాంకను వదిలేసిన పోలీసులు ఆమె ప్రియుడు హసన్ అదుపులోకి తీసుకుని తొక్క తీశారు. తమదైన శైలిలో విచారణ చేయడంతో ప్రియాంక ప్రియుడు నిజం మొత్తం చెప్పేశాడు. తానే హత్య చేశానని, ప్రియాంక చంపమని చెప్పిందని, తామిద్దరం కలిసి ఎంజాయ్ చేసేందుకు ఇలా చేశామని తాపీగా చెప్పాడు నీచుడు. ఇక అంత్యక్రియలు ముగియగానే ప్రియాంకను తీసుకొచ్చి విచారణ చేయగా ఏమాత్రం జంకు బొంకు లేకుండా రంకు మొత్తం చెప్పింది. అంతేకాదు హత్య చేసిన రోజు రాత్రి తాము చేసుకున్న శృంగార విందును సైతం పోలీసులకు చెప్పిందా నీచురాలు. హత్య చేసినా కూడా ఈ ఇద్దరు లవర్స్ మాత్రం పశ్చాత్తాపం చెందలేదు. చివరకు సైకో ప్రియాంక ఆమె లవర్ అసన్ను జైలుకు పంపారు పోలీసులు. కానీ అంత్యక్రియల సమయంలో నాన్న కావాలంటూ ఆ చిన్నారులు మృతదేహం మీద పడి ఏడిచిన తీరు అందరినీ కంటతడి పెట్టించింది. తల్లి ఆకలికి పాపం తండ్రి చితికి చిన్న వయసులోనే నిప్పంటించారు పిల్లలు. భర్తను చంపుకుని సంతోషంగా ఉందా నీచురాలు. ఎందుకంటే ఎప్పటికైనా బయటకు వస్తారనేది ఆమె ధీమా. ఆ తర్వాత ప్రియుడితో ఎంజాయ్ చేయొచ్చని జైల్లో కలలు కంటోంది. పాపం బంగారం లాంటి చిన్నారులే ఇప్పుడు అనాథలయ్యారు. మరి ఇలాంటి సైకోకం శాడిస్టు వేస్ట్ లేడీని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.